నా నమస్తే అన్న, ఏం పేరు అన్న?
కిషోర్ అన్న.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
ఏదన్నా ఈ ప్రభుత్వమేనా? బాగాలేదన్నా, నిజం బాగాలేదు.
నా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
ఇటు పక్క ఏం అగపడట్లేదు. అటు పక్క ఏం జరిగిందని ఇటు పక్క అయితే అగపడట్లేదు. ఇటు పక్క అయితే ఏం లేదన్నా.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మూడు రాజధానులు అని చెప్పి మాట్లాడుతున్నారు, అది ఎంత మట్టి కరెక్ట్ అంటారు?
మీకు తెలుసు కదన్నా, ఏమన్నా చేశాడా? మీకు తెలిసినంత వరకు మీకు ఏమన్నా చేశాడా? ఏం లేదు కదా, ఏం లేదన్నా.
నా జగన్మోహన్ రెడ్డి గారు గెలవక ముందు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పారు, రిలీజ్ చేస్తున్నారా గెలిచిన తర్వాత?
ఎక్కడ చేశారన్నా? ఏం లేదు, చేయలేదు. ఏంది మద్యం పూర్తి లేకుండా చేస్తాను. ఇప్పుడు ఏర్లే పారుతుంది. ఎక్కడ చేశారన్నా? ఏం లేదు, అంత డూప్లికేట్ మందే. ఏది కల్తీ లేక ఏది ఒరిజినల్ గురించి చెప్పు, అన్ని కల్తీ తప్పక.
నిత్యావసర వస్తువు ధరలు, పెట్రోల్ డీజిల్ ధరలు ఏ విధంగా ఉన్నాయన్న? కరెంటు బిల్లు కానీ?
అప్పుల్లో 70 రూపాయలు ఉండే లీటరు ఇప్పుడు వచ్చేసి 120 రూపాయలు, 130 రూపాయలు ఏడన్నా. అప్పుడు 70 రూపాయలు ఒక లీటరు, ఇప్పుడు 120, 130. ఒక బండి మీద పోవాలంటే 60 కిలోమీటర్లు పోవాలంటే 130 రూపాయలు. అప్పుడు 70 రూపాయలతో పోయి రావచ్చు. ఎలానా?
ఇక్కడ లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
వస్తారన్న, ఎలక్షన్ మూట్లో వచ్చి ఓట్లు అడిగి వెళ్తారు. ఇంకా అంతకుమించి మధ్యలో అయితే ఎవరు రారు, కానీ ఎలక్షన్ మూట్లో వచ్చి ఓట్లు అడిగి పోతారు.
మీ నియోజకవర్గంలో రోడ్లు కానీ కాలువలు కానీ అన్న వచ్చాయి గవర్నమెంట్లో?
కనపడుతున్నాయి కదా, ఇప్పుడు తీసి వెళ్ళారు, ఏం లేదు.
రోడ్లు కానీ కాలువలు కానీ నిర్మాణం ఏమైనా జరిగిందా ఈ గవర్నమెంట్లో?
ఏం చేయలేదు, ఏం లేదు.
నా నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నా పేరు తిరుపతి అన్న.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది 4.5 సంవత్సరాల నుంచి?
ఏం లేదన్న, నేను కూలి పని చేస్తున్నా. పోతే పోతే కూలి పని, లేకపోతే లేదు. 10 రోజుల నుంచి వారం నుంచి పని లేదు. ఏమో జగన్ ఉన్నోళ్ళు లేని సాయం చేయను అంటుండు, ఉన్నోళ్ళకి సాయం చేస్తుండు. మేము కూలి పని చేసి బతుకుతున్నాము. మేము బీదోళ్ళము, మాకేం లేదు. ఎప్పుడో ఒకసారి పని దొరికితే పోతాం, లేకపోతే లేదు. కూలి పని మేము చేసేది, మేము గవర్నమెంట్ పని లేదు. అని ఏదైనా మాకు ఏదైనా సహాయం చేస్తే ఆయన బాగుంటుంది, మంచిగా ఉంటుంది అన్న.
పనులు ఎలా ఉన్నాయి ఈ గవర్నమెంట్లో?
పని చాలా పని లేదన్న, తగ్గిపోయింది. పని కూలి పనితో పోతాం, లేకపోతే లేదు, ఇంటికి పోతాం.
ఎందుకనన్నా గత ప్రభుత్వంలో ఉన్నాయా పనులు మరి?
లేదన్న, పని ఆడలేదన్న అప్పుడు. కాదంటే
గత ప్రభుత్వంలో ఏమైనా ఉన్నాయా పనులు?
మనకి తెలియదన్న, యాడ లేదు పని. ఎవరో వస్తే పిలుచుకుని పోతారు, లేకపోతే లేదు. మేము ఇంటికి పోతాము. మాకు ఏదైనా ఆయన సహాయం చేస్తే, లేను బీదోళ్ళని మేము కూలి పని చేస్తున్నాము. ఇప్పుడు సరిగా పని ఉందంటుంది, ఊరికి ఇంటికి పోతున్నాము.
లోకల్లో మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? పనులు చేస్తున్నారు మీకు ఏమన్నా?
మాకేం పని చేయలేదన్న ఎమ్మెల్యే, మాకేం చేయలేదు ఆయన. చేస్తే మేము ఎందుకు ఇట్లా కష్టపడతాం పని లేకుండా.
మీ నియోజకవర్గంలో ఏమన్నా అభివృద్ధి రోడ్లు కానీ కాలువలు కానీ ఉన్నాయా సార్ ఈ గవర్నమెంట్ వచ్చాక?
గవర్నమెంట్ ఇప్పుడు మా ఊర్లో రోడ్డు వేస్తా నిండ్రు, ఇంతవరకు రోడ్డు వేయలా. మాకేం కాలనీ ఇలా, మాకేమి సగం చేయలే ఊరు.
మేము కష్టపడుతున్నాం, కూలి పని చేస్తున్నాం.
గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉగ్ర గారు ఉన్నారు, ఆయన ఏమన్నా అభివృద్ధి చేశారా?
ఆయన చేతని చెప్పిండు, ఇంతవరకు మాకు ఏం చేయలా, నాకేం పింఛన్ డబ్బులు రాపిలా.
గతంలో ఇక్కడ ఉగ్రా గారు ఉన్నారు ఎమ్మెల్యేగా, ఆయన ఏమన్నా చేశారా మరి?
మాకు చేయలేదన్నా, ఇతను ఎమ్మెల్యే మాకు చేయలే. మాకు చేస్తాను, మేము ఎందుకు పోతాం కూలి పని.
బాబాయ్ నమస్తే బాబాయ్, ఏం పేరు బాబాయ్?
నా పేరు నాగేశ్వరులు.
జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది బాబాయ్?
జగన్ పరిపాలన నాకు పింఛన్ లేదు, నాకు పింఛన్ లేదు, పింఛన్ కదా మరి అందరు నా 50 ఏళ్ళకి తెచ్చుకుంటున్నారు, నాకు 57 ఉన్నాయి, నాకు పింఛన్ లేదు. మా ఆవిడ చచ్చిపోయింది, 10 సంవత్సరాలు అయింది, పింఛన్ లేదు. ఆయన పరిపాలన ఇట్నే ఉంటుందా? ఆయన పరిపాలన ఇట్నే ఉంటుందా? బుర్ర మధుసూదన్ కాడిపోతే 60 ఏళ్ళు కావాలంటారు, 50 ఏళ్ళకి ఇచ్చే వాళ్ళకు ఏం చేస్తున్నారు? అన్నీ బూజింగే. కాబట్టి ఆయన పరిపాలన బాగలేదు.
లోకల్ మీ ఇక్కడ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉన్నారా?
ఎమ్మెల్యే ఆ బజారు తిరిగితే తెలుస్తుంది, ఏ రోడ్డు బాగలేదు. మా బండ్లు వేసుకుని తిరుగుతుంటాం, బండ్లు మొత్తం గాలి మొత్తం కింద పడుతున్నాయి. ఆయన తీరేంది? రోడ్లు బాగున్నాయా? బాగలేవు. ఆయన ఉండడు ఈసారి. ఉగ్ర నరసింహారెడ్డి వస్తాడు గ్యారంటీ.
2020లో కనిగిరి నియోజకవర్గం నుంచి ఎవరు గెలుస్తారంటారు?
నెక్స్ట్ బుర్రా మొన్న దీని పేరు ఉగ్ర నరసింహారెడ్డి, ఉగ్ర నరసింహారెడ్డి.